శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇవాళ 131వ శ్లోకంలో విశేషాలు తెలుసుకుందాం. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భౌమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత. అష్టమూర్తి ప్రథమం, అజాజైత్రి ద్వితీయం, లోకయాత్రా విధాయిని తృతీయం, ఏకాకిని చతుర్థం, భౌమరూప పంచమం, నిర్ద్వైత షష్ఠం, ద్వైతవర్జిత సప్తమం. సప్తపది అయం శ్లోకః. అష్టమూర్తి, అమ్మవారు 8 రూపాయలు కలిగిన వారట. ఏమిటా 8 రూపాయలు? పంచభూతాలు, పృథివీ తేజో వాయువాకాశాలు, సూర్యచంద్రులు, తర్వాత యజ్ఞం, హోమం, యాగం, ఇవన్నీ అమ్మవారి రూపాయలు. ఇంకా కొంతమంది చెప్తారంటే, కొంతమంది వ్యాఖ్యాతలు, వ్యాఖ్యానాలు కొంచెం భేదాలు ఉన్నాయి. కొంతమంది చెప్పారంటే యజ్ఞం చేసేవాడు యజమాని, చేయబడేది యజ్ఞం, చేయించేవారు ఋత్విక్కులు. యజ్ఞం చేయించేవాళ్ళు, యజ్ఞం చేయించేవాడు అంటే యజమాని, ఆహుతులు వేస్తూ మంత్రాలు చదువుతూ ఉండేవాడు ఋత్విక్కులు చేసేవారు. యజ్ఞం అంటే యజ్ఞ శక్తి. ఈ మూడు కూడా అమ్మవారి రూపాలు, పంచభూతాలు ఈ మూడు. అజాజైత్రి, అజాజైత్రి అంటే ఏమిటి? అజా అంటే రెండు నామాలుగా చెప్తారు కొంతమంది, అజా జైత్రి, అజా ఒకటి జైత్రి ఒకటి. కానీ అజాజైత్రి అనే చెప్పారు ఇక్కడ. కారణం ఏంటంటే అజ అంటే అవిద్య, అవిద్యను జయించినటువంటి వారు అమ్మవారు. అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానాన్ని జయించిన వారు.
లోకయాత్ర విధాయిని. లోకయాత్ర అంటే ఏమిటండి? లోకంలో ఉన్న చరాచరీవులను సుఖంగా జీవింపచేసేటట్టు జీవింపచేస్తారు. జీవితాన్ని సక్రమంగా సంతోషంగా గడిపేటట్టు చేస్తారు అమ్మవారు. అది లోకయాత్రకు విధాయిని, లోకయాత్రను విధింపజేస్తారు. లోకయాత్ర అంటే ఏమిటి? ఆహార స్వీకరణం, విశ్రాంతి తీసుకోవటం, స్తోత్రాలు చదవటం, పూజా కార్యక్రమాలు, మంచి మాటలు, మంచి పనులు, మంచి ఆలోచనలు, ఇదంతా లోకయాత్ర. ఆ లోకయాత్రను విధింపజేస్తారట అమ్మవారు. ఇంకోటి ఏంటంటే సృష్టి స్థితి ప్రళయములు, ఇది లోకయాత్ర. అది కూడా అమ్మవారు నిర్వహిస్తుంటారు. ఏకాకిని, ఏకాకిని అమ్మవారు నిరాకార స్వరూపిణి. అమ్మవారి వెంట ఎవరు లేరు. ఆ అమ్మవారి సంకల్పం వల్ల శివస్వరూపం వచ్చింది. అప్పుడు అర్ధనారీశ్వర తత్వం వచ్చింది. మొట్టమొదటి అమ్మవారు ఏకాకిని. భూమరూప, భూమ అంటే పరబ్రహ్మ స్వరూపం. భూమ అంటే పరబ్రహ్మతత్వం. పరబ్రహ్మతత్వం అమ్మవారే, పరబ్రహ్మ స్వరూపురాలు. నిర్ద్వైత, ద్వైతం అంటే ఏమిటి? రెండు. జీవాత్మ పరమాత్మ వేరు వేరు అనుకోవడం ద్వైతం, రెండు ఒకటే అనుకోవడం అద్వైతం. దేహం వేరు దేహి వేరు అనుకోవడం ద్వైతం. దేహి లేకపోతే దేహం లేదు, రెండు ఒకటే అనుకోవటం అద్వైతం. కానీ ఈ విషయంలో దేహి వేరుగా భావించాలి. దేహం వేరు, దేహి అంటే ఆత్మ. దేహి దేహంలో ప్రవేశించినప్పుడే ఈ దేహం చైతన్యవంతవుతుంది. అంచేత దేహి శాశ్వతం, దేహి శాశ్వతం. భగవద్గీతలో సాంఖ్యయోగంలో చెప్తారు కదా, నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః నచోషయతి మారుతః. ఆత్మకు రూపం లేదు. రూపం లేని ఆత్మను ఏదైనా దహిస్తుందా, తడుపుతుందా, ఎండింపజేస్తుందా? అది ఆత్మ. అంటే దేహి వేరు, ఆత్మ వేరు, దేహం వేరు. దేహం అశాశ్వతం. ఈ దేహాలు ఎప్పుడు ఉంటే తర్వాత వెళ్ళిపోతాయి. కానీ దేహి మాత్రం ఏం చేస్తుంది? వాసాంశ జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి. చిరిగిపోయిన వస్త్రాలు, పాడైపోయిన వస్త్రాలు విడిచిపెట్టిన నూతన వస్త్రాలు ధరించినట్టే శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాన్ని సంయాతి నవాని దేహి. శిథిలమైపోయిన శరీరం వృద్ధాప్యం శిథిలమైపోతుంది. ఈ శరీరాన్ని విడిచి ఇంకో శరీరంలో చేరుతుంది ఇది. అంటే దేహి శాశ్వతం, దేహం అశాశ్వతం. ఇది ద్వైత స్థితి. అద్వైతతత్వం వేరు మళ్ళీ. అంటే ఈ జీవాత్మ వేరే ఎక్కడి నుంచి రాలేదు, పరమాత్మ నుంచి వచ్చింది. జీవాత్మ పరమాత్మ ఒకటే, అది అద్వైతం.
ద్వైతవర్జిత, ద్వైతం లేనే లేదు దేనిది. ఏకోహం బహుశ్యాం, నేను ఒక్కదాన్నే బహురూపాలు పొందుతాను అనుకున్నారు అమ్మవారు. ఏకోహం బహుశ్యాం ద్వైతవర్జిత, ద్వైతం లేదు, ఒక్కరే ఆ పరమాత్మయే జీవాత్మ, అఖండ జ్యోతి స్వరూపం పరమాత్మ. అక్కడి నుంచి వచ్చిన ఒక చిన్న వెలుగు, ఒక కాంతి రేఖ లోపల ప్రవేశం జీవాత్మగా మారింది, శరీరాన్ని నడిపిస్తోంది. అది ఎంత శాశ్వతమైనదో ఇది కూడా అంత శాశ్వతమైనదే. ద్వైతవర్జిత. ఓం ఐం హ్రీం శ్రీం అష్టమూర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అజాజైత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోకయాత్రావిధాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాకిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భౌమరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిర్ద్వైతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ద్వైతవర్జితాయై నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమే.